Vinayaka Chavithi అంటే మనకు భక్తి, పూజలు గుర్తొస్తాయి. కానీ మీకు తెలుసా, ఒకప్పుడు ఈ పండుగ బ్రిటిష్ పాలకులకు భయంకరమైన కల అయింది. వినాయకుడి విగ్రహాల ముందు స్వతంత్ర జ్వాలలు ఎలా రగిలాయో తెలుసుకుందాం. పద్దెనిమిది వందల చివరిలో బ్రిటిష్ ప్రభుత్వం ఒక భయంకరమైన నిబంధన పెట్టింది. ప్రజలు పెద్ద సంఖ్యలో కూడరాదు, సభలు, ఉద్యమాలు నిషేధం, జాతి మతపై మాట్లాడితే జైలు శిక్షే. అప్పుడు ముందుకొచ్చిన విజనరీ balagangadhar tilak. ఆయన ఆలోచన అద్భుతం. మతపరమైన పండుగను ప్రజల కోసం ఆయుధం చేద్దాం. పద్దెనిమిది వందల తొంభై మూడులో తిలక్ వినాయక చవితిని ఇంటి పూజ నుండి వీధి పూజగా మార్చాడు. విగ్రహ ప్రతిష్టలు, ఊరేగింపులు, భజనలు ఇవన్నీ మతపరంగానే కనిపించేవి. కానీ ఆ వేదికలపై రహస్య సమావేశాలు,
స్వతంత్ర ప్రసంగాలు.
బ్రిటిష్ పోలీసులు ఆపలేకపోయారు. ఈ పండుగ వల్ల యువతలో దేశభక్తి పెరిగింది. చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా వినాయక మండపాలు అంటే జాతి మతకు కేంద్రాలు. ఇది స్వతంత్ర ఉద్యమానికి మూసిపెట్టలేని తలుపు అయింది. అందుకే వినాయక పండుగ కేవలం భక్తి కాదు, ఒక దేశ స్వేచ్ఛ కోసం చేసిన మౌన విప్లవం. మీరు ఈ విషయం ఇప్పుడే తెలుసుకుంటే కామెంట్లో ఎస్ అని చెప్పండి, లేదంటే నో అని చెప్పండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.